ఇటు మొన్న మా ఫోర్ వీలరు కొత్త బండి కొన్నాడు. ఇగో క్యాను మేము వాడబట్టి ఒక్కొక్కటి ఐదు సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అలా కెమికల్ ఉంటుందట, ఇది కొంటే కెమికల్ ఉండదట. మూడు సంవత్సరాల నుంచి కెమికల్ ఇప్పుడు తయారవుతుందా? వాడు చూడకు, వాడు జాక్కుంటున్నాడు. కొత్త బండి కొత్త బండి కొంటే ఇదే ఇదే పరేషాన్ నీకు. అవురా
ఆవు అది అందులో బాగా కెమికల్ ఉంటాయి, అందుకే వాడతలేదు అది.
ఓలన్నారా కెమికల్ ఉంటుందని ఎప్పుడు అన్నాడు?
షోరూమ్ వాడు అన్నాడు నన్ను, వాడు మెకానిక్ వాడు ఆ కెమికల్ can వాడొద్దు అన్నాడు, అందుకే ఇది వాడుతున్నా.
ఆహా, అంటే ఇప్పుడు వాడినా ఖరాబ్ అవుతున్నాయా?
వాడ ఖరాబ్ కాదు, ఇంజన్లో ప్రాబ్లం వస్తుంది, ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ప్రాబ్లం వస్తుంది అన్నాడు.
అవునా?
ఆవు
అంటే ఏం కెమికల్? ఇప్పుడు ఐదేళ్ళ వాడబట్టి కెమికల్ ఏంటిది మరి అందులో?
పో పోయిందేమో ఇటు పోతుందేమో నాకు
చెప్పురా.
Can can నెంబరే కొన్నది మూడు వందల యాభై, అది నలభై లీటర్ పడతాయి అంట అట్లా.
అవునా? ఎన్ని లీటర్లు పడుతుంది? స్పాట్ డ్రైవర్ చెప్తుండు ఈ ఇట్లాంటి క్యాన్లాట వాడకుర్రు, ఇవి ఇవి వాట వాడుర్రి, ఓకేనా?
నువ్వు లైక్ కూడా చేస్తారు చెప్పు, పక్కా చెప్తారు చెప్పు.
లూజ్ అయితే లూజ్ అయి ఊసిపోతుందని ఇగో ఇగో సేఫ్టీకి సేఫ్టీకి జొరగొట్టిండు.
అదే can cut చేసుకొని అది చేసిన
ఇది సేఫ్టీ ఎందుకంటే మన బండి మీకలు పడ్డా చేసిన పలగది.
పర్లేదు అది
అలాగే వచ్చేసి మన కింద పెట్టి భూమికి రాకినా కానీ ఇక్కడ హోల్ కాకుండా, ఎందుకంటే ఈ డూప్లికేట్ క్యాన్లు కదా, అందుకని ఇది పెట్టుకున్నట్టు ఎమర్జెన్సీ.
ఏ ఒరిజినల్ can ఇగో. ఉల్టా పడితే ఎట్లా?